హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఇక్కడైతే పల్లీలు అయితే వేయించనండి. పల్లీలతో పచ్చిమిర్చి, టమోటా, దొండకాయ, మూడు వంకాయలు వేసి రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. కారానికి సరిపడా అయితే పచ్చిమిర్చిని అయితే తీసుకొని శుభ్రం చేసుకొని పచ్చిమిర్చిని ముందుగా వేపుకోవాలి. ఒక పక్క అయితే వేడి వాటర్ అయితే పెట్టేసానండి. వాతావరణం మారి మారింది కదా, వాటర్ కాచుకొని చల్లార్చుకొని వడకట్టి తాగితే ఆరోగ్యానికి కూడా మంచిది. పచ్చిమిర్చి వేగిన తర్వాత దొండకాయ, టమోటా, మూడు వంకాయలు అవన్నీ అయితే కట్ చేసుకొని అవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెడితే త్వరగా అయితే మగ్గిపోతాయండి. ఇవన్నీ అయితే వేగిపోయాయండి. ఇంకా వేగిపోయాయి కదా, గ్యాస్ అయితే ఆఫ్ చేసి రెడీ అయ్యి మందిరానికి అయితే వెళ్ళాము. వెళ్ళి కూడా వచ్చేసామండి ఇంటికైతే. వెళ్ళి వచ్చిన తర్వాత వేగినాయి కదా పచ్చిమిర్చి, దొండకాయ, వంకాయ అవన్నీ వేసి వేయించుకున్నాం కదండి. ఇవన్నీ పూర్తిగా అయితే చల్లారిపోయాయి. నేను వెళ్తూ వెళ్తూనే చింతపండు కొంచెం అయితే నానపెట్టేసేసి వే వెళ్ళాను కదా. నా చింతపండు కూడా మరలా దీంట్లో అయితే వేసేసుకొని ఇప్పుడు రోలు అయితే శుభ్రంగా క్లీన్ అయితే చేసి పెట్టేశానండి ముందుగానే. వచ్చిన తర్వాత రైస్ కూడా పెట్టేశాను. రైస్ కూడా ఉడుకుతుంది. ఇదిగోండి, రోలు క్లీన్ చేసి పెట్టాను కదా. ముందుగా అయితే శనగిత్తనాలు, ఉప్పు వేసి ఇవైతే దంచుకోవాలండి. రోటి పచ్చడి చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదండి. మీరు మిక్సీలో వేసుకునేటప్పుడు అయితే ముందు శనగిత్తనాలు కొంచెం సాల్ట్ కానీ లావు ఉప్పు కానీ అయితే వేసి మిక్సీ పట్టిన తర్వాత పచ్చిమిర్చి, టమోటా, దొండకాయ, వంకాయ అవన్నీ వేగి వేయించుకున్నాం కదండి. అవి మెత్తగా వేయకుండా కొంచెం పల్సిస్తూ మిక్సీ అయితే పట్టుకోనండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. రైస్లోకి, దోశల్లోకి కూడా బాగుంటుంది. ఇదిగోండి, పత్ శనగిత్తనాలు అవన్నీ వేగిపోయిన తర్వాత వేపుకున్నన్నీ కూడా వేసేసి అవి కూడా దంచేసుకున్నానండి. అవన్నీ దంచిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఏడు చిన్నుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఉప్పు కూడా వేసి ఒక ఉల్లిపాయ అయితే వేసి అవన్నీ కూడా దంచేసానండి మెత్తగా అయితే. పచ్చళ్ళలో చిన్నుల్లిపాయ వేస్తేనే ఆ పచ్చడి అనేది టేస్ట్గా అయితే ఉంటుందండి. అవన్నీ దంచిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న ఆ పచ్చడి కూడా మరలా జీలకర్ర, చిన్నుల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసి దంచాం కదండి. వాటిలో వేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడే ఉప్పు అది చూసుకోనండి. నాకైతే ఉప్పు అవన్నీ అయితే చక్కగా సరిపోయాయి. మొత్తం నూరేసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నానండి. ఇక్కడైతే ఈ విధంగా రోట్లో నూరుకొని పక్కన పెట్టుకుంటే రెండు రోజుల పాటు అయితే నిలువ ఉంటుందండి పచ్చడి అయితే. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. జలుబులు చేసినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు ఇటువంటి పచ్చళ్ళు నూరుకొని తింటే నోటికి కమ్మగా టేస్ట్గా అయితే ఉంటుందండి. నోరు బాగాలేనప్పుడు కూడా ఇటువంటి నూరుకొని తింటుంటే చాలా బాగుంటాయి కదా. ఇదిగోండి గొట్టాలు అయితే వేయించుతున్నాను. ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత గొట్టాలు అయితే వేయించుతున్నాను. గొట్టాలు వేయించిన తర్వాత కూడా ఎగ్ బుజ్జి అయితే చేశానండి. గొట్టాలు వేయించడం కూడా రెడీ అయిపోయాయండి. గొట్టాలు వేయించిన తర్వాత వాటిపైన లైట్గా కారం అయితే చల్లేసి పక్కన పెట్టేశాను. ఇవి ఎక్కువ కూడా వేయించేసి ఒక స్టీల్ బాక్సులో పెట్టేసుకొని గాలిపోకుండా పెట్టుకుంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తినడానికి స్నాక్స్కి అయితే బాక్సులు పెట్టిస్తే వాళ్ళు తినేస్తారండి. ఆ విధంగా అయినా చేసుకోవచ్చు, మాటి మాటికి ఈ విధంగా వేయించుకోకుండా. ఆ తర్వాత ఎగ్ బుజ్జి అవన్నీ కూడా చేసేసేసానండి. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు, ఎగ్స్, ఉప్పు, కారం అన్నీ వేసి ఈ విధంగా అయితే వేయించేసాను. దాన్ని ఎగ్ బుజ్జి అంటాం మేమైతే. ఇదిగోండి వేడివేడి రైసు, వేయించి పెట్టుకున్న గొట్టాలు, పెరుగు, వాటర్, అప్పుడే నూరి పెట్టుకున్న రోటి పచ్చడి అవన్నీ అయితే మా ఇంట్లో సండే స్పెషల్ అండి. అవి ఎప్పుడు చికెన్లు, మటన్లు, ఫిషే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటూ ఉంటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిదే. పిల్లలకైతే పెట్టేశానండి. వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ భోజనం అయితే చేసేసాను. వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఒక గంట పాటు అయితే కూర్చొని వాళ్ళు డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారండి. సగ్గుబియ్యం జావ అయితే చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం జావ ఏంటంటే ఒంట్లో వేడిని అయితే త్వరగా తగ్గిస్తుంది. మా నాన్న చిన్నపిల్లలు అప్పుడైతే మేము ఎక్కువగా అయితే ఇటువంటివి అయితే చేపిస్తూ ఉంటారండి. మా ఇంట్లో అందరికి ఇష్టమే ఇలాంటి. ముందుగా సగ్గుబియ్యం అయితే ఎంతైతే కావాలో నానపెట్టేసుకుని ఒక పది నిమిషాలు వాటర్ కాగిన తర్వాత ఆ వాటర్లో అయితే సగ్గుబియ్యం అయితే వేసి దగ్గరగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇదిగోండి మధ్య మధ్యలో అయితే చూస్తూ ఉంటూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒంట్లో వేడిని త్వరగా తగ్గిస్తుందండి సగ్గుబియ్యం జావ అనేది. ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లలు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా వారం మొత్తం వెళ్తూ ఉండి వాటర్ ఎక్కువ అనేది తా తాగరు కదండి పనుల మీద పడి. పిల్లలు ఏంటంటే బాటిల్స్ మనం పంపిస్తాం కానీ వాళ్ళు తాగకుండా అలానే ఇంటికి తెస్తారు. అటువంటప్పుడు ఒంట్లో పిల్లలకి వేడి, పెద్దవాళ్ళకి వేడి ఎక్కువగా ఉంటుంది. ఇంకా సగ్గుబియ్యం అదంతా ఉడికిన తర్వాత ఎంతైతే మీకు స్వీట్ తినగలుగుతారో అంతైతే నేను బెల్లం అయితే తీసుకోనండి. మీరు నేనైతే ఒక కప్పున్నర అయితే బెల్లం తీసుకున్నాను, చిన్న కప్పు అండి అది కూడా. ఆ బెల్లం ఏంటో ఎక్కువగా అయితే తీపి అనేది లేదు. బెల్లము అదంతా వేసిన తర్వాత ఒక చిటికెడైతే ఉప్పు అయితే వేసానండి. స్వీట్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది స్వీట్ అనేది. బెల్లం అదంతా కరిగిన తర్వాత నేనైతే పాలు పోసుకుంటున్నానండి. కాచి చల్లార్చిన పాలు అవి అయితే ఉదయం కాచి పెట్టేసానండి ఒక పక్క అయితే. ఇంకా బెల్లం అదంతా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతనే పాలు అయితే నేను పోసాను. బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. పాలు అదంతా పోసిన తర్వాత యాలకులు పొడి కూడా వేసేసుకొని వేడివేడిగా తాగితేనే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతేనండి. బాయ్.